లక్ష్మి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామని చెప్పి స్టేజ్ మీద యాంకర్ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి స్టేజ్ మీదకి రాబోతూ ఉంటే అప్పుడు ఒక రౌడీ వెనుక నుండి వచ్చి మత్తు మందిచ్చి లక్ష్మిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. తర్వాత లక్ష్మికి ఆ రౌడీలు బుర్కా వేస్తారు. ఏం చేస్తున్నారని చెప్పి సరియు అడుగుతూ ఉంటే, మేడం పోలీసుల మధ్యలో నుండి మేము ఈవిడ్ని తీసుకువెళ్ళడం కష్టం కాబట్టి మీరే తీసుకురండి అని చెప్పి ఆ రౌడీలు అంటూ ఉంటారు. ఇక దాంతో సరియు రౌడీలకు ఒక ప్లాన్ చెప్తుంది. ఇప్పుడు మా ఫ్రెండ్ మనీషా గన్ని గాల్లోకి షూట్ చేస్తుంది. అప్పుడు ఆ సౌండ్కి జనాలంతా కూడా పారిపోతారు. ఆ జనాలతో పాటు మీరు కూడా కార్ దగ్గరికి వెళ్ళిపోండి, మా పిఏ తనని జాగ్రత్తగా కార్ దగ్గరికి తీసుకుని వస్తాడు అని చెప్పి సరియు రౌడీలకి ప్లాన్ చెప్తుంది. ఇక ఆ తర్వాత మనీషా గన్తో షూట్ చేయడంతో అక్కడున్న జనాలంతా కూడా అక్కడ నుండి పారిపోతారు. ఇక జనాలతో పాటు రౌడీలు కూడా కార్ దగ్గరికి వచ్చేస్తారు. సరే వాళ్ళ పిఏ లక్ష్మిని కార్లో ఎక్కిస్తాడు. ఆ తర్వాత స్టేజ్ మీద మంత్రి గారు మైక్లో మాట్లాడుతూ ఉంటారు. లక్ష్మి గారికి కాసేపట్లో అవార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఆయన అంటూ ఉంటే మనీష ఏమి ఎరగనట్టుగా మిత్ర వాళ్ళతో కలిసి స్టేజ్ దగ్గర కూర్చొని ఉంటుంది. మరో పక్క సరియు వాళ్ళ పిఏ బుర్కాలో ఉన్న లక్ష్మిని కార్లో ఎక్కడికో తీసుకువెళ్తూ ఉంటాడు. మరి లక్ష్మిని ఎవరు కాపాడతారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.